హలో అండి, welcome to my channel Itlu mee pujitha. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ధనియాలు ఏ విధంగా చేస్తే నిలువ ఉంటుందో చూ చెప్తాను చెప్ చెప్తాను చూడండి. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ అనేది పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ధనియాలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ధనియాలు ఒక టెన్ మినిట్స్ స్పీడ్లో పెట్టిన తర్వాత తర్వాత స్లోలో పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ధనియాలకి పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. నార్మల్గా అయితే మనం పచారీ కొట్టుల్లోని వెళ్ళి ధనియాలు తీసుకొచ్చి ఒక డబ్బాలో పెట్టేసుకుని వాడినా కానీ కొన్ని రోజులకి పురుగు అనేది పట్టేస్తుంది. సో ఏంటంటే ఆ పురుగు పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఎండలో పెట్టుకుని తర్వాత మళ్ళీ దాన్ని జల్లించుకుని విసురుకుని మళ్ళీ ఏం చేస్తామంటే డబ్బాకి అనేది పోసుకుంటాం. అన్ని కష్టాలు పడకుండా ఇలా మనం ధనియాలు తీసుకొచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకుని డబ్బాలోకి స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఇన్ని కష్టాలు పడాల్సిన లేదండి. ఈజీగా అయిపోతుంది. ప్లస్ అలాగే మన ధనియాలకి పురుగు గట్రా పట్టదు, అలాగే స్మెల్ కూడా ఉంటుంది. అలాగే ఇలా ఫ్రై చేసేయండి. స్లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. స్పీడ్లో పెట్టడం వల్ల ఏంటంటే మాడిపోతాయి ధనియాలు. మళ్ళీ చెప్పలేదంటారు, ముందే చెప్తాను చూడండి. స్లోలో పెట్టుకోవాలి. స్లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెంసేపటికి ఏమవుతుందంటే ధనియాలు వేగిన స్మెల్ వస్తుంది. ఆ వేగిన స్మెల్ వచ్చిన తర్వాత మనం ధనియాలు అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసేసుకుని మనం ఇంతకుముందు ఏ ప్లేట్లో కన్నా లేకపోతే చాట్లో కన్నా మనం ఈ ధనియాలు అనేది దాంట్లో పోసేసుకుని చల్లారనివ్వాలండి ధనియాలు అనేది. ఈ చల్లారిన తర్వాత మనం డబ్బాల్లో కానీ గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చల్లారిపోయినా చూడండి, చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఏమైందంటే మనం ఇది డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లస్ అలాగే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకోటి ఏంటి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you so much. చూడండి చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసేస్తున్నాం. ఇప్పుడు వీటిని ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవాలండి. మూత టైట్గా ఉన్నది పెట్టేసుకుంటే మనకి గాలి కూడా వెళ్ళదు, పురుగు అనేది పట్టదు. Thank you for watching అండి. Thank you so much. Like and share, subscribe.